నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శతమానం సిల్క్స్ Kukatpally బ్రాంచ్లో ఈరోజు షూట్ చేస్తున్నామండి. ఇక వరలక్ష్మి వ్రతం అంటే అన్నీ కూడా కొత్త చీరలే. కొత్త చీర వరలక్ష్మి వ్రతానికి కొనుక్కోవడం అనేది మనకి అనాదిగా వస్తున్న ఆచారం. ఆ శుక్రవారం అనేది ప్రత్యేకించి ఆడవారికి స్తోమత ఉంటే బంగారం, లేదంటే కనీసం కొత్త వస్త్రం ఏదో ఒకటి కొనుక్కొని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకోవటం, ఇంకా అదంతా పండగ కళే అనుకోండి. మరి ఇక శ్రావణ శుక్రవారం అంటే ఆడవారం ప్రత్యేకంగా ఎటువంటి చీర కొనుక్కోవాలి అనేది చూస్తూ ఉంటాం. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే కొంచెం పట్టు చీరల వరకు కూడా అటువంటి చీరలే ఈ రోజు మనం శతమానంలో చూడబోతున్నాం. మరి ఏం చీరలు ఏంటి అనేది భాగ్యశ్రీని అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్ములు, ఎలా ఉన్నావు?
హాయ్ అండి, బాగున్నా.
మాకు కొత్త స్టాక్ అని చెప్పారు, ఎటువంటి వెరైటీ ఇస్తున్నారు, ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చేసరికి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో.
మొత్తం బడ్జెట్ రేంజ్.
మనకి ఏంటంటే 600 నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 5000 వరకు కలుపుకున్నాం.
ఓ, అంటే అందరినీ కలుపుకున్నారు చక్కగా.
సో ఏంటంటే బడ్జెట్ రేంజ్ శారీస్ ఎక్కువ అడుగుతూ ఉంటున్నారు.
అవును,
సో ఆ శారీస్ చూపిస్తున్నాము. అండ్ నెక్స్ట్ కొంచెం ఏంటంటే ఫ్యాన్సీ వెరైటీ అండ్ నెక్స్ట్ ఖాదీస్ ఇలాంటివి కూడా ఉన్నాయి వీటిలో.
తప్పకుండా. ఓ, చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తున్నాయండి కలర్స్. ఇక మరి మనం స్టార్ట్ చేసేద్దాం. 600ది ఫస్ట్ మీరు ఇవ్వండి.
ఓకే, ఫస్ట్ వచ్చేసరికి సెమీ ఇక్కత్ సిల్క్ అని మార్కెట్లో ఈ మధ్య వస్తుంది కదా మేడం.
అచ్చా,
ఇది మనం వన్ మంత్ బ్యాక్ పెట్టాం. సో అప్పుడు మనం ఒక ప్రైస్లో పెట్టాం. ఇప్పుడు వీవింగ్ మిస్టేక్ సేల్లో వచ్చేసరికి చాలా డిస్కౌంట్ ప్రైస్లో వచ్చింది.
ఓకే, చాలా బాగుంది కదా.
సో అవును
చక్కగా కంచి బోర్డరు, మిడిల్లో మనకి ఇక్కత్ డిజైన్, చాలా బాగుంది.
అవునవును, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కంచి బోర్డర్.
కంచి బోర్డరు, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవును, వర్టికల్ స్ట్రైప్స్తో.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది మనం అప్పుడు కూడా పెట్టింది 1399, కానీ ఇప్పుడు 50% ఆఫర్లో వస్తుంది.
ఇది 50% ఆఫ్లో వస్తుంది. అంటే మనకి 700, 700కి ఎంత బాగుందండి, బాగుంది చక్కగా.
అంటే మనకి 700.
మీరు రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసుకుంటే ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. మరి ఐదే పెట్టింగ్ లేవంటవా?
ఎన్ని కావాలన్నా అమ్మో ఉన్నాయి మేడం, <laughs> మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
<laughs> ఉన్నాయి.
సో కిడ్స్కి ఇలాంటి వాళ్ళకి లంగాలు కుట్టించడానికైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా
అది కంటే కూడా నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే పెళ్లి ముహూర్తాల వాళ్ళకి బడ్జెట్ రేంజ్ నుంచి చెప్తున్నానండి. కొనే స్తోమత ఉన్న వారి విషయం పక్కన పెడితే 700లో అసలు నాకే షాక్గా అనిపిస్తుంది.
పెట్టుబడికి చాలా బాగుంటుంది.
చాలా బాగుంది శారీ.
బోనాల టైంలో కూడా చాలా మందికి పెట్టుబడి పెడతారు. సో అలాంటప్పుడు కూడా సూపర్గా ఉంటాయి.
చాలా బాగుంది శారీ. మీకు ఇందులో నచ్చితే మీరు పిక్ తీసేసుకోండి, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ అమ్మ అవి ఇవ్వండి. ఆహా, అవి బ్యాక్
బడ్జెట్ రేంజ్లో అంటే మనకి ఇది హాఫ్లో వచ్చేస్తుంది కాబట్టి 700 7 అంతే.
700.
700లో కంచి బోర్డరు, ఇక్కత్ డిజైన్, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ. 700 అంటే చాలా వర్త్.
ఇది ఇందాక నేను పెట్టకూడదు అనుకున్నానండి వీడియోలో, కానీ మేడం ఖచ్చితంగా పెడదాం, చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అన్నారు.
పటోలా పట్టు. అవును, ఎందుకనంటే ఇది బాగుందండి, ఫ్యాబ్రిక్ బాగుంది, పటోలా స్టైలు, చక్కగా ఈ బోర్డర్ మంచి హైలైట్ అవుతుంది.
సో అవును అవును,
ఇంకో విషయం తెలుసా, ఈ ఫ్యాబ్రిక్ చాలా మన్నుతుంది. ఇదివరకు వేరే డిజైన్ వచ్చాయి ఇవి.
అవును,
ఎంత బాగా ఎన్నిసార్లైనా మనం రఫ్ అండ్ టఫ్గా కట్టచ్చు. ప్లస్ చూడటానికి ఏమో ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది.
ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది.
నిజంగా వీళ్ళు పెట్టలేదు, మీరు నేనే పెట్టమన్నానండి, మన వాళ్ళందరికీ నచ్చుతుంది, తక్కువ ధర అని చెప్పి పెట్టమన్నాను.
సో ఇది మనకి 1100, దీనిపైన 15% ఆఫర్ వస్తుంది.
ఓకే,
930 రూపీస్కి అలా వచ్చేస్తుంది.
మరి 930కి ఎంత బాగుందో చూడండి. 930 రూపాయలకి చాలా బాగుంది శారీ. చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది వీడియో నాకు, ఎందుకంటే మంచి క్వాలిటీ, తక్కువ ధర.
అవును,
కలర్స్ ఉన్నాయండి మీకు. బ్లాక్ అయితే ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది.
ఈచ్.
లేదు మాకు బ్లాక్ వద్దనుకుంటే మీరు ఇలా మీరు రిటర్న్ గిఫ్ట్స్ కంటే పెళ్ళిళ్ళలో పెట్టుబడులకు మీరు ప్లాన్ చేసుకుంటే ఫొటోస్ తీసేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి Lotus పట్టు అండి.
Lotus పట్టు
Lotus పట్టు శారీస్లో మనకి 2000 2500 మనకు తెలుసు, కానీ ఇప్పుడు ప్రజెంట్ చాలా మంచి ప్రైస్లు ఇస్తున్నాం. సో మనకి ఏంటంటే ఫ్యాబ్రిక్ స్మూత్గా ఉంటుంది, ఇవి కూడా పెట్టడానికి సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్ వస్తుంది,
అలాగే ఇది హాఫ్ శారీ లాగా అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఫుల్ బ్రోకెట్ పట్టు చీరలా ఉందండి, కట్టుకోవచ్చు కూడా చక్కగా.
ప్లాన్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం ఇది 2000 రూపీస్ సేల్ చేసేవాళ్ళం, ఇప్పుడు 60% ఆఫర్లో ఉంది.
అవును, 60 అంటే ఎంతకు వస్తుంది?
800.
800 అండి. చాలా బాగుంది శారీ.
అవును
మనమే ఇది 2000 అమ్మాం.
అవును,
ఎందుకంటే నేను వీడియోలు చేసిన కొత్తలో Lotus పట్టు చాలా సేల్ చేసాం.
చాలా చేస్తాం.
ఈ డిజైన్ కాదులేండి, ఇది కొత్త డిజైన్. 800కి వచ్చేస్తుంది.
800. ఇప్పుడు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, ఏది నచ్చినా కూడా మన దగ్గర మల్టిపుల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
800 అంటే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి. అది చాలా బాగున్నాయండి శారీస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాఫ్ట్ పట్టు వస్తుంది. డిజైన్ మాత్రం మనకి ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇస్తున్నారు. బ్యూటిఫుల్ శారీస్. 800 అంటే అలా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఇప్పుడు నాకు చాలా మంది కమెంట్ రూపంలో పెడుతున్నారు, మీరు అన్ని చోట్ల చెప్తున్నారు ఎక్కడ కొనాలి అని. నేను సెలెక్ట్ చేసుకున్న షాప్స్ అలాంటివండి. సో మీకు నచ్చిన మీ బడ్జెట్ ప్రకారం మీరు వెళ్ళొచ్చు. ఇది ఎంత బాగుందో శారీ.
ఎప్పుడైనా షూట్కి రమ్మంటే ఊరికే వచ్చేసారండి, మన దగ్గర శారీస్ అన్ని పెట్టించుకుని ఆ ఓకే అనుకుంటేనే వస్తారు.
అంతే, మనకి బాగుండాలండి, కలర్ బాగుండాలి.
మేడం చెప్పింది అయితే
మరి అందుకే కదా శతమానం నుంచి నేను ఎన్ని శారీస్ మీకు అందించాను. అసలు కలంకారీ పట్టు అయితే ఒక ప్రభంజనమే, <laughs> అసలు ఏమంటారు, రెవల్యూషన్ సృష్టించేసింది ఆ చీర.
అవును. ప్రతి శారీ కూడా నేను అలా ఓపెన్ చేసేస్తున్నానండి, మీకు ఏది నచ్చినా కూడా మార్క్ చేసి పంపించవచ్చు.
బాగుంది. 800 అండి, హాయిగా ఉంది. మీకు 60% ఆఫ్లో వస్తుంది. ఇంకా ఆఫ్లో ఎన్ని వదిలేండి, మనకు వచ్చిన ధర. వాళ్ళు ఏం పడతారో షాప్లో మనకు అనవసరం,
మనకు చీర తక్కువ రేట్ రావాలి అంతే.
అంతే. చీర మా సబ్స్క్రైబర్లకి నాకు తక్కువకు రావాలి. 800 అంటే చాలా బాగుందండి. ఇది కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్ చక్కగా వరలక్ష్మి పూజ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
చాలా ఇప్పుడు 4 శుక్రవారం 4 కొత్త శారీస్ కట్టుకుంటున్నారు. ఇలాంటి బడ్జెట్ రేంజ్ అయితే
చక్కగా 700, 800 ఇలా తీసేసుకుంటే మీకు చక్కగా 4 శుక్రవారాలకు వచ్చేస్తాయండి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. చూసిన వరకు అయితే చాలా బాగున్నాయండి. 700, 800లో చాలా చక్కగా ఉన్నాయి ఆ శారీస్. అవి ఇదివరకు ఎంత ఉండేవి కూడా నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్న దాన్ని బట్టి అది చాలా మంచి ధరకు మీకు వచ్చినట్టే. మీరు
మేము కూడా ఫస్ట్ పెట్టిన సెమీ సిల్క్ 1050 సేల్ చేసాం.
అది ఒకటి. రెండోది మనం ఆ Lotus పట్టు అయితే ఎన్ని చూపించేవాళ్ళం, 2200 అలా ఉండేవండి.
అవునవును, అలా ఉండేవి.
కానీ మీకు మనకి మంచి ధరలో వస్తుంది, మీకని కాదు మనకి మంచి ధరలో వస్తుంది. రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన బిన్ని.
నెక్స్ట్ సెమీ బిన్నీ సిల్క్
అవును, ఇంక ఈ చీరలు ఇచ్చిన క్రేజ్ ఒక సంవత్సరం నడిచే పిచ్చిగా.
ఇప్పుడు కూడా నడుస్తున్నాయి.
ఎప్పుడు పెట్టినా ఈ చీరలకు అలా క్రేజ్ నడుస్తూనే ఉంది కదా.
ఎందుకంటే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ మా కస్టమర్స్కి బాగా నచ్చుద్ది. అండ్ నెక్స్ట్ ఏంటంటే వాష్ చేసినా కూడా బాగుంటున్నాయి.
పాడు నేనే పట్టుకెళ్ళాను మూడు, ఇప్పటికీ కూడా కట్టానండి, కడుతూనే ఉంటాను, హాయిగా ఉంటుంది జర్నీస్కి వాటికి. ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు ఇంతంత మంచి మంచి ఆఫర్లు ఇస్తున్నారు కదా, మీ ధర ఎంత, శతమానం వాళ్ళ ప్రైస్ ఎంత అనేది అడగాలి ఇప్పుడు నేను.
చూసారా? కాదు, మీ గురించి ఎలా డిమాండ్ చేస్తున్నారంటే, ఇవి యాక్చువల్ ప్రైస్ 1400, ఇప్పుడు 15% ఆఫర్లో వస్తుంది 1190 రూపాయలకి.
<laughs> ఓకే, చాలా బాగుంది, మంచిగా ఇచ్చారండి.
11
1190కి బిన్ని ఎక్కడా ఇవ్వట్లేదు. మీకు ఏదైనా నచ్చేస్తే తీసేసుకోండి, మంచి డిజైన్స్ వచ్చాయి.
సారీ, ఇది 1190 రూపీస్.
1190 రూపాయలు బెస్ట్ క్వాలిటీ. నన్ను చాలామంది మీరు బడ్జెట్ రేంజ్ చేయరు, మీరు హై రేంజే చేస్తారంటారు.
అవును.
చేస్తానండి, ఎందుకంటే మనకి ఇలా ఒక మంచి ధరకి మంచి క్వాలిటీ వస్తే ఖచ్చితంగా చేస్తాను.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీరు వీడియోస్ అయ్యి మా స్టోర్స్కి వచ్చి తీస్తున్నారు కదా, సో Vizag లో మీ ఫాలోవర్స్ ఉంటారు.
అవును.
సో ఇప్పుడు ప్రింట్స్ అనేవి అటు ఇటు కూడా మారకూడదు అంటున్నారు.
ఓ ఒకటే.
ఫ్యాబ్రిక్స్ అన్నీ అంతా ఒక్కటే పెడతా ఉంటాం.
అవును
సో ఏంటంటే ఇప్పుడు మేము ఎలా ఆలోచిస్తామంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తెస్తే ఇప్పుడు లేడీస్ అందరూ మీరు ఎలా అనుకుంటారో, నా దగ్గర ఉన్న శారీ ఎవరో కట్టుకోపోతే బాగుందని.
అవును, కట్టుకోకూడదు అనుకుంటాం. అవును.
సో మేము కూడా అలా ఆలోచించే తీసుకొస్తా ఉంటామండి.
<chuckles> సో అన్నీ బాగుంటున్నాయండి. ఇప్పుడు నేను తీసుకున్నదే అని కాకుండా మిగతా డిజైన్స్ కూడా చాలా బాగుంటున్నాయి. అలా అని ఇది ఒక్కటే మనం చూపించలేం కదండి వీడియోలో.
అవునవును.
సో Vizag లో చీరాల్లో కూడా ఈ చీరలు అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు నేను చెప్పిన ఏదైతే 700 800లో చాలా చాలా బాగున్నాయండి అవి అయితే. ఎందుకంటే పోచం మనకి మంగళగిరి స్టైల్ సీకు వచ్చింది అయితే లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. అసలు 700 అంటే నేనే షాక్ అయ్యాను, చాలా బాగుంది.
అవును
ఇవైతే సూపర్గా ఉన్నాయండి డిజైన్లు. మీకు 1190 రూపాయలకు వస్తాయి.
అవును.
నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనం మొన్న చూపించాం కదా Chandangar లో, వీటికైతే అసలు ఫుల్ క్రేజ్ వచ్చింది మేడం.
అవును. ఓ
మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఎందుకంటే మనం రెగ్యులర్గా 3000 అమ్మే శారీ ఇప్పుడు 1500కి వస్తుందంటే చాలా మంది పెట్టుబడులకు విపరీతంగా తీసుకున్నారు.
అవును కదా, పెట్టుబడులు అసలు కట్టుకోవడానికి కూడా మనకి ప్యూర్ బెనారస్ చీరలా ఉందండి.
అవును
ప్లస్ లోపలంతా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్, చక్కగా బ్లౌజ్ కూడా మీకు ఇలా చిన్న బుటీతోటి బ్లౌజ్ వచ్చింది.
అవును.
చీర అంతా ఇలా డిజైన్ బాగుంది శారీ. ఇది మనకి 1500కి వస్తుంది, చాలా తక్కువ.
1500, 3000 50% ఆఫర్లో 1500కి వస్తుంది. ఇవి దీంట్లో కలర్స్.
ఓకే, మీకు ఇందులో నచ్చింది తీసుకోండి. ఇంకా చాలా కలర్స్ కూడా ఉంటాయి. డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేస్తే మీకు నచ్చినవి మీరు తీసుకోవచ్చు.
పళ్ళు రిచ్ పళ్ళు.
బాగున్నాయండి, చాలా కొత్త కలెక్షన్ వచ్చేసాయి శతమానం సిల్క్స్లో. నేను ఇప్పుడు మొత్తం స్టోర్ అంతా కాసేపు తిరిగేసి వచ్చా. పెళ్ళిళ్ళ వాళ్ళతో చాలా బిజీ ఉంది.
ఇంకా సరే అయినా కూడా పక్క నుంచి అలా అలా పట్టు చీరలు చూసి వచ్చా, చాలా బాగున్నాయి, మంచి కలెక్షన్ వచ్చేసింది. ప్లస్
నెక్స్ట్ ఈ సెమీ బెనారస్ కథాన్స్ కూడా మనకి మళ్ళీ రీస్టాక్ అయినాయి. యాక్చువల్గా ఈ శారీ కట్టుకుని నేను ఒక రీల్ చేసాను.
ఓకే
అసలు నిజంగా కట్టుకుంటే ఫీల్ చాలా బాగుంది.
బాగుంది.
చాలా మంది కస్టమర్స్ తీసుకుని కూడా మీరు నాగశ్రీ మేడం వీడియోస్లో కూడా చూపించారు కదా, మేము వీడియోస్ చూసి వచ్చాము అనని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓ చాలా బాగుంది. ఎందుకంటే 1500 పెడుతున్నాం చక్కగా పట్టు చీరలు. అసలు నిజం చెప్పాలంటే ప్యూర్కి దగ్గరగా ఉన్నట్టుగానే ఉంది.
అవునవును. ఇది వచ్చేసరికి మనకి 2000 పడుతుంది మేడం.
2000 పడుతుందా? సారీ, ఇది 2000 పడుతుందండి.
2025 రూపీస్ అంతే.
ఇది కూడా చాలా బాగుంది, కతాన్ బెనారస్లా ఉంది కదా.
ఇది దీంట్లో కలర్స్. అవును. సో ఇవి చాలా మంది బొటిక్స్ వాళ్ళు కూడా వచ్చారు.
ఇవే చీరలు 3,900 4000.
బొటిక్స్ వాళ్ళు కూడా వచ్చి లెహంగాస్ అవి తీసుకోవడానికి వచ్చారు.
ఓ ఆ డిజైన్ చేయడం తక్కువ ధరలో కూడా వచ్చాయి కదా.
అవును.
అలా ఇప్పుడే కాదండి, షోరూమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చాలా బోటిక్స్కి వీళ్ళు సప్లై చేస్తూనే ఉంటారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, శతమానం చాలా పెద్ద ఆర్గనైజేషన్, వాళ్ళ తయారీయే చీరాల్లో నేను కొత్తలో చేసేసాను. మళ్ళీ ఇంకోసారి పోదాం చల్లబడిన తర్వాత, ఒక్కసారి మళ్ళీ వాళ్ళ తయారీ అంతా చూపిస్తానండి.
అవునవును.
ఒక చీర దారం దగ్గర నుంచి మొదలు పెడితే చీర తయారయ్యి అది అసలు ఎంతమంది వర్క్ చేస్తారండి. ఆ యూనిట్ గురించి కానీ ఈ స్టోర్ వారి గురించి కానీ నేను చాలాసార్లు చెప్పాను. ఇంకొకటి కూడా ఏంటంటే వీళ్ళు ఇది కాదండి, చాలా వరకు కూడా పెద్ద స్టోర్స్ అన్ని సప్లై వారి నుంచి తయారైన ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్లో వాళ్ళ మగ్గాలు ఉన్నాయి, తిరుపతిలో అదే మన కంచిలో ఉన్నాయి, తర్వాత వెంకటగిరిలో అన్ని చోట్ల ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో సప్లై చేస్తూ ఉంటారు. అలాగే హోల్సేల్ వాళ్ళు చాలా మంది వాళ్ళు గొడవ నుంచి పట్టుకెళ్తూ ఉంటారు, ఈఎంఐ ఇస్తూ ఉంటుంది. సో మీరు శారీ బిజినెస్ నిమిత్తం కావాలనుకున్నా కూడా మీరు కనెక్ట్ కావచ్చు.
అవును.
నెక్స్ట్ డిజైన్ అమ్మా.
ప్లెయిన్ శారీస్ వచ్చేసరికి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కదా మేడం.
అంతే
మనకి మంగళగిరిలో ఇది ఓన్లీ ప్లెయిన్ మంగళగిరి పట్టులో
ప్లెయిన్. మీరు ఒకటి డిజైనర్ బ్లౌజ్ వేసుకుని ఇలా వేసుకోవచ్చు, కలంకారీ బ్లౌజ్ అట్లా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే పెయింట్ వర్క్ మీ ఇష్టం.
వర్క్.
ఇంకా ఇవి ఎప్పుడూ క్రేజీలే కదా.
అవును.
ఎంత ఉందమ్మా?
ఇది 1199, దీనిపైన 15% ఆఫర్ వస్తుంది.
ఓకే, అంటే ఎంతకు వస్తుంది?
900 చేంజ్ ఎంత వస్తుంది చూడండి.
900 చేంజ్కే మీకు చక్కగా ప్లెయిన్ శారీస్ అండి, మంగళగిరి ప్లెయిన్ శారీస్ ఎంత బాగున్నాయి. 1500 పైనే ఉన్నాయి, లోపల రావట్లేదు అసలు ఈ చీరలు.
అవును. ఈ శారీస్ కూడా మనకి బొటిక్స్ వాళ్ళు తీసుకెళ్తున్నారు మేడం. లంగాలు అలా ప్లాన్ చేయడానికి, ఫ్రాక్స్ అలా తీసుకెళ్తున్నారు.
ఎక్కువ మొత్తంలో కూడా దొరుకుతాయండి, ఎందుకంటే మీరు హోల్సేల్ కాబట్టి ఏదో 10 ఉండడమో 20 ఉండడమో అని కాకుండా మీకు ఎన్ని కావాలన్నా సప్లై చేస్తారు.
అవును.
చాలా మంచి కలర్స్.
ఇప్పుడు మంగళగిరిలో కూడా మనం మగ్గాలు అవి తీసుకున్నాం. సో డైరెక్ట్ వేవర్స్ ప్రైస్తో మనకి మంగళగిరి శారీస్ వస్తున్నాయి.
ఓ చాలా బాగుంది.
ఎవ్రీ వీక్ కూడా స్టాక్ అనేది రీస్టాక్ అయిపోతుంది.
ఓకే,
ఇలాంటి ఇది 1020 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత. 1020 దగ్గర నుంచి మనకి 4500 వరకు ఆల్ పట్టు శారీస్.
అచ్చా, ఇది ఇప్పుడు మనకి వీళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ లెస్ చేస్తే 1020, 1020 రూపాయలకు మీకు చక్కటి చీరండి, మంగళగిరి ప్లెయిన్ శారీ.
1020
మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు, మీరు వర్క్ చేసుకుంటారా లేకపోతే మీరు హాఫ్ శారీయా, మీ ఇష్టం. ఇంకా అడిగితే ప్లెయిన్ కూడా కట్టేయచ్చు.
ప్లెయిన్ శారీస్ వచ్చేసరికి ఎప్పుడు ఎవర్ గ్రీన్ మేడం.
మీ వయసు పిల్లలు కూడా చాలా చక్కగా డిజైనర్ బ్లౌజెస్ కట్టుకుంటున్నారు.
అవునవును
హ్యాండ్లూమ్ శారీ అండి. ఈ హ్యాండ్లూమ్ని ప్రోత్సహిస్తే మనదే కదా, మన నేత ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ బయటకు వస్తుంది.
అవును. సో కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు ఉన్నాయి.
చాలా బాగుంది, మంచి కలర్స్.
అండ్ దీంట్లో చెక్స్
చెక్స్ వచ్చా.
చాలా మంది పెట్టుబడికి కొంచెం ఒక 50+ ఏజ్ వాళ్ళకి పెట్టుబడి కంటే మనం గద్వాల్స్ ఇవే గుర్తొస్తూ ఉంటాయి, కానీ ఇలాంటివి కూడా వెళ్ళిపోవచ్చు.
అవును,
ఇది కూడా మనకి బడ్జెట్ ప్రైస్లో వస్తుంది,
అచ్చా, ఇది కూడా బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది,
లైట్ వెయిట్ ప్లస్ పళ్ళు దగ్గర మనకి లైన్స్ ఇచ్చారు, మళ్ళీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్లో వచ్చింది.
చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది మామూలుగా 1800 మేడం, మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత 1530 రూపాయలకి వస్తుంది.
18 1530 రూపాయలు. ఈ చీర ఎంత బాగుందండి, చాలా బాగుంది చీర.
సో ఇది కూడా
ఇది కూడా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. 1530 రూపాయలకి ఆఫ్టర్ డిస్కౌంట్ 1530కి వస్తుంది.
30 రూపాయలు, 30 రూపీస్.
మీకు నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి.
కలర్స్ అయితే మాత్రం ఆసమ్ అండి, చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉంది.
వరలక్ష్మి వ్రతానికి కొత్త చీరలోనంటే మన కొత్త ధరలే ఉంటాయి అనుకున్నాను, కానీ వీటిల్లో కూడా మళ్ళీ మన డిస్కౌంట్ ఇస్తున్నారు. ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లకి చాలా వరకు కూడా అన్ని షాప్స్ వాళ్ళు ఫేవర్ చేస్తూ ఉంటారండి. అంటే అన్ని కాదు, మనం రెగ్యులర్గా చేసే షాప్స్, అందులో శతమానం వారు కూడా ఉంటారండి.
అవును.
చాలా బాగున్నాయి, అన్ని న్యూ కలెక్షన్ ఇదంతా కూడా. ఇది బాగుంది,
ఇది మంగళగిరి పట్టులో మనకి చెక్స్ వచ్చి కడి బార్డర్.
ప్యూర్ మంగళగిరి పట్ల చెక్స్. ఎంత బాగుందో చీర కదా.
అవును, ఇవన్నీ కూడా డైరెక్ట్ వేవర్స్ ప్రైస్ అండి. ఆ వేవర్స్ ప్రైస్ పైన మళ్ళీ 15% ఆఫర్ ఇస్తున్నాం స్పెషల్.
ఓ
సో ఇది యాక్చువల్ ప్రైస్ 4000, దీనిపైన 15% డిస్కౌంట్.
అచ్చా, ఒకసారి చూడమ్మ ఎంతకు వస్తుందో. చాలా బాగుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
3400కి వస్తుంది.
3400కి మీకు చాలా చక్కటి శారీ అండి, ఎంత బాగుందో.
అండ్ నెక్స్ట్ దీంట్లో ఇలాంటి బార్డర్స్ కూడా ఉంటాయి కదా.
అచ్చా, అన్నీ ఒకటే ధర ఏమైనా ధర మారుతుందా?
ఆహా లేదు, మారుతుంది.
బార్డర్స్ మహారాణి బోర్డర్, యువరాణి బోర్డర్, అలా అన్ని బార్డర్స్ ఉంటాయి కదా.
అవును. సో ఇది 3699, 15% ఆఫర్.
అచ్చా, ఈ వీటి మీద ఉన్న ధర మీద 15% ఆఫ్ ఉంటుంది. ఇది చాలా బాగుంది, బ్లూ
ఇప్పుడు మనం కింద వేసాం కదా, దాంట్లో కలర్ ఇది.
పింక్, అందులో కలర్స్ వేసేస్తాయి. ఇప్పుడు మనం పింక్ చూసాం కదండి, అందులో ఈ కలర్ కూడా చాలా బాగుంది, రాయల్ బ్లూ.
సో ఇలాగా
ఇది కూడా చాలా బాగుంది, నెమరకంఠంలో ఉండే కలర్. రెడ్ అయితే మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో రెడ్.
సో
ఇది ప్లెయిన్ వచ్చినట్టుంది కదా, మిడిల్లో ప్లెయిన్ వచ్చింది.
మిడిల్లో ప్లేన్ వచ్చి మీరు అక్కడ చూసారు కదా సేమ్.
ఈ బ్లూ అండి, ఈ బ్లూలో రెడ్ కూడా వచ్చింది.
ఇది మనకి 3699 అని చెప్తాను కదా.
ఓకే,
4 అది ఎంత ఉంది మేడం?
ఇదా
సో ఇది ఒక్కటి కొంచెం ఒక్కొక్క ప్రైస్ వస్తుంది. ఇది కొంచెం చిన్న బార్డర్ 3699.
బార్డరు దాంట్లో ఉన్న దాన్ని బట్టి కొంచెం మారుతున్నాయండి.
అవును, ఇది 4299.
అచ్చా,
ఎందుకంటే అది కొంచెం గ్యాప్ ఎక్కువ వచ్చింది, ఇది దగ్గరకు వచ్చింది. సో ఇవన్నీ కూడా
మీరు ఏదైనా తీసుకున్న పిక్ పెట్టి ప్రైస్ అడగండి, దాని మీద 15% డిస్కౌంట్ అయితే ఉంటుంది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది.
సో ఇవన్నీ కూడా మనకి కంచి బోర్డర్స్.
రెడ్ సూపర్ అండి, చాలా బాగుంది. ఎంత ఉంది చీర?
ఇది 4200.
అమ్మో ఎంత బాగుందో చీర, చాలా బాగుంది. మంచి రెడ్ కలర్,
ఇది స్నఫ్ కలర్.
బిగ్ బార్డర్లో మనకి హంసల బార్డర్ 3 లైన్స్ ఇచ్చారండి. అది ఈ కలర్ సూపర్ బా కదా.
మీ ఎల్లో కలర్ వస్తే మీకు నచ్చేస్తుంది.
ఎల్లో అని కాదు కానీ మెంతి గింజ ఎల్లో ఏదో మొత్తాన్ని మిక్స్ అయిన కలర్ అండి. ఎంత బాగుందో అసలు. ఇలా పింక్ బ్లౌజ్ తోటి ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
మీరు ఒకవేళ ఇలాంటి మంగళగిరి పట్టు శారీస్ కావాలనుకుంటే ఫొటోస్ పెట్టమంటే మా వాళ్ళు పెడతారు.
అచ్చా, అందులోంచి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే అన్ని రకాల ధరలు ఉన్నాయి.
అవును
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా కలర్స్ పెడతారు.
పెడతారు.
నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం.
సో ఇది మీకు ఫేవరెట్ కలర్ అని అదే ఓపెన్ చేశాను.
తెలుసు,
<laughs> సో మనకి ఏంటంటే ఈ శారీ 16 to 60 ఎవరు కట్టుకున్నా కానీ సూపర్ ఉంటుంది.
చాలా బాగుంది. కానీ న్యాయంగా అయితే రామ్యాంగో అనకూడదండి, లైట్ వెయిట్ ప్యూర్ బెనారస్ పట్టు శారీ.
అవును
ఎంత బాగుందంటే మెత్తగా ఫ్యాబ్రిక్. ఇవి ఆల్రెడీ మనం చాలా చూసాం. అయితే శతమానం వాళ్ళ ధర కూడా తెలుసుకుందాం.
అవును. ఇది యాక్చువల్గా మనం రెగ్యులర్గా సేల్ చేసే 10,000, ఇప్పుడు 35% ఆఫర్లో వస్తుంది, 6500.
అచ్చా, ఎంతకు వస్తుంది? అచ్చా, 6500లో మీకు ఈ శారీ వస్తుందండి. చాలా బాగుంది.
బార్డర్ డిఫరెంట్గా కావాలి, రెగ్యులర్గా కాకుండా అనుకుంటే కనుక వెళ్ళిపోవచ్చు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి బాగుంటున్నాయమ్మా, నా దగ్గర కూడా ఆల్రెడీ ఒక శారీ ఉంది.
సో కట్టుకుంటే మనకి పట్టు శారీకి ఈక్వల్ కనిపిస్తుంది, కలర్
మీకు ఈక్వల్గా కనిపిస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
లైట్ వెయిట్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏజ్కి బాగుంటుందండి, నాకు కూడా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది.
అవును. అండ్ నెక్స్ట్ దీంట్లో ఐస్ బ్లూ కలర్కి పర్పుల్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏమైనా ధర మారుతుందా?
అంతే 6500.
అచ్చా, 6500లో మనకి రా మ్యాంగో అంటే pure Banaras light weight soft పట్టు అండి, మంచి పట్టు,
అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా రిచ్.
ఫుల్ జకాట్తో చాలా బాగా వచ్చింది. చాలా బాగుంది శారీ, మంచి కలర్ అండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
బార్డర్ ఎంత అంటే హైట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా ఎవరికైనా సెట్ అవుతుంది. కలర్స్ అయితే మాత్రం ఇంకా చూడక్కర్లేదు.
అవును, ఇవి 6500కి వస్తాయండి మీకు.
కలర్స్ చూసారా, రామాంగోస్లో వచ్చిన కలర్స్ బయట వేరే దాంట్లో ఉండవు.
కదా, చాలా బాగుంది. అసలు ఎంత మంచి కలర్స్ వచ్చాయి ఇందులో. ఏ కలర్ మనకి లేని కలర్ కట్టచ్చండి చక్కగా ఇందులో.
అవును. అసలు ఈ కలర్ చూడండి భలే అనిపిస్తుంది, మంచి పికాక్ బ్లూ కలర్కి
చాలా బాగా ఇచ్చారు. మంచి బేబీ పింక్ అండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి, స్ట్రైప్స్ తోటి వచ్చింది. ఇది ఒక వెరైటీ.
స్ట్రైప్స్తో వచ్చింది.
ఇది కూడా 6500.
6500.
చాలా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, ప్యూర్ పట్టు. కాకపోతే మనం రామ్యాంగో అని అనే వాళ్ళం, అదొక బ్రాండ్ కాబట్టి అనకూడదని ఈ మధ్యన అంటున్నారు.
అవును,
సో అందుకోసమని ఏంటంటే ప్యూర్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు మీకు 6500కే వస్తుంది శతమానంలో.
పట్టు.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ పేస్టల్ షేడ్స్లో, ఇంగ్లీష్ కలర్స్లో చాలా బాగున్నాయి. నచ్చింది ఏదైనా ఉంటే.
ఫెస్టివల్స్కి ఏంటంటే రెగ్యులర్గా స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది.
అచ్చా,
ఇప్పుడు ప్యూర్ రామాంగోస్ వచ్చినాయి, రేపు మళ్ళీ ఒక 2 డేస్ అయితే ఇంకో కొత్త వెరైటీ, అలా రెగ్యులర్గా వస్తూ ఉంటున్నాయి. ఇంకెవరన్నా స్టోర్స్ విజిట్ చేయకపోతే కనుక విజిట్ చేస్తే మీకు ఖచ్చితంగా మంచి ప్రైస్లో శారీస్ వస్తున్నాయండి.
అవును. అలాగే శుభకార్య నిమిత్తం కూడా మీరు చక్కగా ఇక్కడ హ్యాండ్లూమ్ పట్టు నుంచి అన్నీ ఉంటాయి కాబట్టి పెట్టుబడి చీరల వరకు కూడా ఇప్పుడు చాలా బాగా తక్కువకి వచ్చాయి కదండి.
అమ్మా
ఇప్పుడు 700 అలాగా మీకు కావాల్సిన కలర్స్ ఇక్కడే తీసుకోవచ్చు. ఇక హ్యాండ్లూమ్ శారీస్ అయితే వీళ్ళు పెట్టింది పేరు. మీకు చీరాల కాటన్ నుంచి మొదలు పెడితే బొబ్బుల కాటన్ వరకు, తర్వాత అన్ని రకాలండి. వెంకటగిరి కాటన్, గద్వాల కాటన్, ఒకటేంటి ఆల్ కంచి కాటన్లో అయితే అసలు అన్ని డిజైన్స్ ఇంకెక్కడా చూడం. నారాయణపేటలో అయితే ఇంకా బాగుంటాయి. ఇలా మొత్తం ఒక 35 నుంచి 40 రకాలకు పైగా ఉండే హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా వీరి దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. ఇప్పుడని కాదు, ఎప్పుడు కూడా. హ్యాండ్లూమ్ శారీ అంటే శతమానానికి మీరు వచ్చేస్తే చాలు, మీకు నచ్చినవన్నీ మీరు తీసుకుని వెళ్ళొచ్చు. Next variety
handlooms గురించి చెప్పారు కదా మేడం, మన దగ్గర ఖాదీ.
ఖాదీ చాలా బాగుంది.
సో ఇదేంటంటే డైలీ కట్టుకోవడానికైనా, సో వర్కింగ్ వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది.
అవును, ఇప్పుడు మీ ఏజ్ పిల్లలు కూడా డిజైనర్ బ్లౌజ్ వేసి చాలా బాగా కడుతున్నారు ఈ చీరలు.
బ్లౌజ్ వేసి కడుతున్నారు.
ఎంత ఉన్నాయమ్మా?
ఇది మనకి జస్ట్ 900 మేడం.
900కి వస్తుంది.
దానిపైన మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది 15%.
900 మీద మళ్ళీ డిస్కౌంట్ అంటే ఎంతకు రావచ్చు సార్ చెప్పేయమ్మా?
765.
765కి తోపు చీరండి, ఇంకంతే, ఇందులో మాటలు లేవు. నాకు ఇంకెలా వర్ణించాలో తెలియలేదు.
Note this point.
ఎందుకని తోపు చీర నిజంగా అండి.
తోపు చీర అన్నారు.
ఎందుకంటే 760 రూపాయలు పెట్టినప్పుడు అసలు ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుందో, అసలు చీర చాలా బాగుంది.
నిజంగా.
మీరు రిటర్న్ గిఫ్ట్స్కి పెళ్ళిళ్ళలో పెట్టుబడులు ప్లాన్ చేసుకుంటే మీ చుట్టాలందరూ పెడితే ఖచ్చితంగా కట్టుకుంటారండి, పక్కన పెట్టేరు.
ఈ మధ్య ఏంటంటే ఏదో ఒకటి రెండు శారీస్ రీల్స్లోను షార్ట్స్లోను పెట్టేసి మా స్టోర్లోనే తక్కువ అని అంటూ ఉంటారు. ఇప్పుడు మేము వీడియోస్లో ఆల్మోస్ట్ ఇది ఎన్నో వెరైటీ, 10వ వెరైటీ, 10 వెరైటీస్ కూడా మనం ఇచ్చే తక్కువ ప్రైస్ ఎవరు ఇవ్వలేరు. అదైతే పక్కా. ఈ పాయింట్ కూడా బాగా నోట్ చేసుకోండి.
బాగున్నాయండి. ఇక్కడ ఏంటంటే మాటల యుద్ధం నడుస్తుంది అనమాట, ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు. కానీ బాగుందండి, మనస్ఫూర్తిగా నేను చెప్పిందే. ఎందుకంటే 700కి ఎంత బాగుందో అసలు. 7 అంతేనా?
765.
765లో మామూలు కాటన్ చీర కూడా మనకి రాదు. ఈ ఖాదీ మీకు విసుగొచ్చి చింపేయాలంతే కదా.
అవునంతే,
విసుగొచ్చి మీకు నచ్చకపోతే చింపి అవతల పడేయాలి.
చింప అంతే.
పిల్లలు ఉయ్యాలు వేసుకోవచ్చు, బొత్త కుట్టుకోవచ్చు, అంటే మనం కట్టేసిన తర్వాత అంత బాగా పనిచేస్తుందండి నిజంగా. అది క్లాత్ పోదమ్మా, కాటన్ చీర చిరిగిపోతుంది తప్ప పోదండి.
నిజం నిజం, అవును. ఇదైతే పోదు.
అందుకోసం చక్కగా ఒకటి తీసుకోండి. ఇది ఎంత ఇక్కత్
ఈ ఖాదీలో ఇక్కత్ మనకి పళ్ళు అది కూడా చాలా నీట్గా సెటిల్డ్గా ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. కడితే ఖచ్చితంగా లుక్ అంతా వాళ్ళ సైడే వెళ్తుంది, అంత నీట్.
అవును. బ్లౌజ్ ఇది వస్తుంది. ఎంత ఉంది సారీ?
అవును, ఇది 1249. దీనిపైన మళ్ళీ డిస్కౌంట్ పోను 616.
అచ్చా అచ్చా, 1060. ఆహాహా, మర్చిపోయావు, కట్ చేసే.
1061.
1061 అంటండి. ఒక్క రూపాయి కూడా మీరు ఇయ్యాలి సుమా, అంత తగ్గించింది భాగ్యశ్రీ.
ఫస్ట్లో ప్రైజెస్ పెట్టేటప్పుడు మళ్ళీ గుర్తు చేయాలి, బాటా రేట్ల కింద పెడుతున్నారండి నన్ను.
ఒక్క రూపాయి పెట్టుకోండి దగ్గర, ఎందుకైనా మంచిది, తగ్గించరు. 1061 ఆఫ్టర్ డిస్కౌంట్ అండి నేను చెప్పేది. బాగున్నాయండి, ఇవి కూడా చాలా వర్త్, చాలా బాగున్నాయి శారీస్. చక్కగా ఒకటి ఒకటి అంటే కాటనే కట్టేవాళ్ళు ఉంటారు. నా దగ్గర ఉంది సేమ్ కాటన్ శారీ, కాటనే కట్టేవాళ్ళు ఉంటారు.
అవును. సో కొన్ని మనం ఏంటంటే మేము పెట్టే వీడియోస్లో ఖచ్చితంగా కాటన్స్ అనేవి యాడ్ చేస్తూ ఉంటాం.
హ్యాండ్లూమ్.
ఎందుకంటే కొంతమంది ఉంటారు మేడం ఓన్లీ కాటనే హాయిగా ఉంటుందని అదే కడతా ఉంటారు.
అవును అవును.
సో నెక్స్ట్ ఇది.
అసలు ఇవన్నీ ఒకటొకటి తీసుకోవచ్చండి, అంత బాగున్నాయి చీరలు. ఒకటొకటి అలా తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది.
సో ఇవి దీంట్లో కలర్స్. ఇది ప్రైస్ వచ్చేసరికి
ఇవి ఎంత పడతాయమ్మా?
1049, 25% ఆఫర్లో ఉన్నవి.
ఓకే,
అంటే మనకి 786 రూపీస్.
786. చాలా బాగుందండి. 786లో అసలు ఎల్లో ఎంత బాగుందో.
అవును. ఇది వచ్చేసరికి మస్లిన్ ఖాదీ వస్తుంది.
మస్లిన్ కాదు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మంచి తక్కువ ధరలో వస్తుంది.
అవును. సో మనకి
మా వీడియోకి ఇస్తారా, అన్ని వీడియోలకి ఇచ్చేస్తారా ఈ చీరలు?
మీ వీడియోకి స్పెషల్గా ఇస్తాం మేడం.
<laughs> మా సబ్స్క్రైబర్ల కోసమేనండి, అంతే.
అంతే.
చాలా బాగున్నాయి. సరదాగా ఏడిపిస్తూ ఉంటాను అమ్మాయిని. వర్క్ చేసినట్టు ఉండకూడదండి.
ఎందుకంటే మీ వీడియోస్ చూసి చాలా మంది పెద్దవాళ్ళు ఖచ్చితంగా నమ్మి మా స్టోర్కి వస్తారు.
అవునవును,
సో ఏంటంటే అలాంటి వాళ్ళకి కొంచెం చూపిస్తూ ఉంటే.
ఎందుకంటే ఉంచితే ఇప్పుడు ఎంతో దూరం నుంచి వస్తారు కదమ్మా, మళ్ళీ ఇవి లేవు అంటే నిరుత్సాహపడతారు.
అవునవును. ఆహా లేదు, మేము ఏంటంటే ఎప్పుడు వీడియో చేసినా వీడియో స్టాక్ అంతా పక్కకు పెట్టేస్తాం మేము.
700లో మీకు 750, 800లో అసలు ఎంత బాగున్నాయి కాటన్ చీరలు అన్నీ కూడా. ఇప్పుడు మంగళగిరి ప్లెయిన్ కాటన్ నుంచి మొదలు పెడితే ఏదైనా కూడా 1200 లోపులోనే చాలా చక్కగా వస్తున్నాయండి.
అది
నెక్స్ట్ వెరైటీ కూడా మనం వెళ్దాం. చూపిస్తూ ఉంటే ఇంకా చాలా ఉన్నాయండి, కాకపోతే వీడియో లెంత్ పెరుగుతుందని ఇక్కడికి నేను ఆఫ్ చేశాను. కానీ ఇవన్నీ కూడా చాలా రీజనబుల్గా వచ్చాయి. నేనైతే చాలా మనస్ఫూర్తిగా చెప్తోంది. 700 నుంచి స్టార్ట్, చాలా హాయిగా ఉన్నాయి.
అవును.
పెట్టుబడికి ఒక మధ్యతరగతి ఫ్యామిలీకి మనకు పెళ్ళికి ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలుసు కాబట్టి చక్కగా 700 అలా అని ఏదో పిచ్చి చీర మన చుట్టాలకి మనం పెట్టలేం. 700లో వీళ్ళు ఇచ్చిన డిస్కౌంట్స్ మనం లెస్ చేసుకోగా అన్నీ కూడా మంచిగా వస్తున్నాయండి. మీరు మీ ఇంట్లోనే ఉండి హాయిగా 10 కావాలన్నా 20 కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టేసుకోండి, వాళ్ళు కొరియర్ చేసేస్తారు. నేను స్టోర్కి సంబంధించిన ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. ఇవి మళ్ళీ మీకు Vizag తర్వాత Chirala కూడా అందుబాటులో ఉంటాయి. ఇవే అని ఉండవు, కొంచెం కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఈ ఆఫర్స్ అనేవి అక్కడ కూడా ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళగలిగితే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోండి. లేదు అని అనుకుంటారా హాయిగా వీడియో కాల్లో చూసుకోండి, చక్కగా స్టాఫ్ స్పందిస్తారు ఇక్కడ, మీరు ఆన్లైన్ ద్వారా తెప్పించేసుకోండి. Thank you అమ్ములు, వాళ్ళ వీడియోలు అన్నీ కూడా సాటిస్ఫాక్షన్గా ఉన్నాయండి. Thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.